సిబ్బంది మీద వారి అపార్ట్మెంట్ ప్రవేశించిన పోలీసులు గన్నులతో బెదిరించడం దుర్భాషలాడడం లేకుండా ఏదో ఖైదీల్ని తీవ్రవాదుల్ని మంటరిస్టుల్ని చూసినట్టు చూడడం సిగ్గుపడాల్సిన చర్య ఈరోజు ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు నియమ నిబంధనలు ఉల్లంఘించారు ఖచ్చితంగా కూడా దీనికి మీరందరూ కూడా జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉంది అనేక సర్వేలను చేసుకున్న జగన్ ప్రభుత్వం ఇక గెలవలేమని భయపడి ప్రతిపక్షాలు భయపడే భయపెట్టే చర్యలు కోరుకుంది ఎక్కడ పట్టిన సోదాలు దాడులు దాడులు సోదాలు సోదాలే మేనిఫెస్టోగా భయపెట్టడం దౌర్జన్యం చేయడమే కార్యాచరణగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందుకెళ్తుంది నారాయణ గారి మీద నెల్లూరు సిటీ నుంచి పోటీ చేస్తున్న ఉమ్మడి అభ్యర్థి నారాయణ గారి మీద అయితే దాదాపుగా మూడు సార్లు దాడి చేసి భయాందోళన చేస్తుంది నెల్లూరు నగరం అయితే ఏమి రాష్ట్రం అయితే ఏమి ఈరోజు భయాందనలో గురైపోయింది ఉమ్మడిగా దాదాపుగా ఒకేసారి ఇరవై ముప్పై మంది పోలీసులు నూట యాభై నూట అరవై మంది పోలీసులు ఏదో క్రైమ్ జరిగినట్టు అనేక రకమైన సోదాలు విచక్షణగా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా భయపెట్టే పరిస్థితి ఉంది ఈ నెల రోజుల్లో మీరు చేయబోయేది ఏం లేదు ఇక్కడ హరాస్మెంట్ చేసి ప్రజల చేత ఓటేయించుకోవాలి అనుకుంటే అది మీ తెలివి తక్కువ అనుకోవాలి దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రజలకు నిర్ణయానికి వచ్చారు ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమి అని ఈ వైఖరిని ముందుగానే గుర్తించిన మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళని ఇలాగే వదిలేస్తే అధికారులు కూడా నిష్ నియంత్రి కల్పించే విధంగా పై నుంచి ఏ ఉత్తర్వుస్తే వాటిని పాటిస్తున్నారు నియమ నిబంధనలు పాటించే లేదు శిక్షణ కోల్పోయి ప్రవర్తిస్తున్నారు రౌడీ రాజ్యంగా తయారవుతుంది లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుందనే ముందుగానే ఊహించి చర్యలన్నింటినీ కూడా ముందుగా పసిగట్టిన పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్సిపి వ్యతిరేక ఓట్లను చీరలు వీళ్ళని తరిమి కొట్టాలి వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది రాష్ట్రంలోనే ఉండకుండా చేయాలని చెప్పి పిలుపునిచ్చారు ప్రజలందరూ కూడా ఈరోజు గమనించాలి ఈరోజు శాంత భద్రతలు లోపించడానికి ప్రధాన కారణం వైఎస్ఆర్సిపి ప్రభుత్వం బటన్ నొక్కుతాం బటన్ నొక్కుతామని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బట్టలు నొక్కి ఇచ్చేదానికి డబ్బులు లేవన్న పరిస్థితి అందరికీ అర్థమైపోయింది ఈ నలభై ఐదు రోజులు ఎలా గడుస్తాయి ఎంత తొందరగా గడుస్తాయి మంచి పరిపాలనని మనం ఆస్వాదిస్తాం అనే విధంగా ప్రజలందరూ కూడా ముందుకెళ్తున్నారు మంగళగిరి సిబ్బందిని చూసినట్లయితే ప్రతిపక్షాల పార్టీకి మద్దతుగా పిలిచిన వ్యక్తులను సిబ్బందిని నాయకుల్ని తేడా లేకుండా భయాందోళనకు గురి చేసి ఆ పార్టీలకి మనుషులే లేకుండా చేయాలని రాక్షస బుద్ధిని చూపిస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సార్వత్రిక ఎన్నికల్లో మనం బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎవరైతే అధికారులు ఈ విధంగా నియంత్ర పాలనకు మద్దతు ఇచ్చారో వాళ్ళందరూ కూడా రేపు ఖచ్చితంగా జవాబు చెప్పి తీరాలి మేమంతా కూడా దానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను ఈ రోజు నెల్లూరు పరిస్థితి చూస్తే నిన్నటి రోజున మన బిపిఆర్ గారు పార్టీలో చేరిన రోజు నుంచి విజయసాయి రెడ్డితో వస్తున్నాడు విజయసాయి రెడ్డి వస్తున్నాడు అని ఎక్కడ పట్టుగా ఒకే రకమైన ఒక చిన్నప్పుడు గోదావరి సింహంలో పేదలకు న్యాయం చేసే చిరంజీవి గారు వచ్చే ఈ గాసిప్స్ ఉన్నాయి ఆయన అనేక ఆర్థిక నేరాల్లో ముద్దాయిగా వారిస్తున్నాడు ఆ కేసులు ఇంకా కూడా పరిశీలించబడలేదు ఏదో ప్రజలను ఉద్దరించడానికి వచ్చిన నాయకుడు వచ్చినట్లు ఈ రోజు ప్రజలందరూ కూడా ఒక వైఎస్ఆర్ నాయకులందరూ కూడా ఒక వార్తను పంపిస్తున్నారు ఈ రోజున వైఎస్ఆర్సిపి కంచుకోటగా ప్రకటించుకునే ఈ నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలు కూడా ఉమ్మడి జనసేన తెలుగుదేశం అభ్యర్థులు గెలవబోతున్నారు క్లీన్ స్వీప్ చేయబోతున్నాము ఈ రోజుకి అభ్యర్థులు లేక ఎదుక్కునే పరిస్థితుల్లో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉంది ఇక్కడ ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా వాళ్ళు సాధించింది ఏం లేదు కాబట్టి భయాందోళనకు గురయ్యి అభ్యర్థులు మార్చుకోవడం ఉన్న అభ్యర్థులు పారిపోవడం అందరూ చూస్తున్నారు ఏ పేద ప్రజలు అడిగినా ఈ మధ్య తరగతి గొప్ప వాళ్ళు కాంట్రాక్టర్లు అడిగినా ప్రభుత్వ ఉద్యోగాలు అడిగినా ఎవరిని అడిగినా కూడా ఒకే మాట ఈ ప్రభుత్వం మాకొద్దు అని ప్రజలందరూ ఒకే మాట మీద విపరీతమైన మెజారిటీతో ప్రజా ప్రభుత్వం సాధించబోతున్నామని కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను ఇకపోతే ప్రజా అధికారులుగా ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టుకుంటా మా ఇష్టం అని వాళ్ళ సొంత ఆస్తులు ఏదో తాకట్టు పెట్టుకుని ప్రజలకు పచ్చి పెట్టేటట్టు పలుకుతున్నారు సిగ్గుబడి ఆశ ఈ విధమైన స్టేట్మెంట్లు ఇచ్చేటప్పుడు కనీసం పునరాలోచించుకోవాలన్న పరిస్థితి కూడా ఈ రోజు వైఎస్ఆర్ సిపి నాయకులు లేదు ఈ అవగాహన లేని నాయకులందరినీ కూడా తరిమి కొట్టాలి నిన్న అనిల్ గారు మాట్లాడుతూ సీటు ఇచ్చిన వ్యక్తుల్ని మోసం చేయకూడదు అన్నారు గారిని ఉద్దేశించి సీట్ అంటే స్వీట్ కాదన్నా సీట్ అంటే ప్రజల్ని పరిపాలించడానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా సీట్ ఇచ్చారు ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ప్రజల సంపద దోడి దోపిడీ గురైనప్పుడు ఖచ్చితంగా ప్రజా ప్రతినిధులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రతిస్పందించాలి ఇక్కడ వైఎస్ఆర్ ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ మోసాలని దౌర్జన్యాన్ని దాడుల్ని దోపిడీని తట్టుకోలేకే పక్క ప్రభుత్వానికి వెళ్ళిపోయారు ఈ విషయం మీరు గమనించాల్సిన పరిస్థితి ఉంది మీరు కూడా అనేక రకమైన వ్యూహాలు వేశారు తొడలు కొట్టారు మీసాలు చూపారు నేను నెల్లూరులోనే ఉంటాను నెల్లూరు నుంచి ఎక్కడ పోతానని భయపడి నాలుగు జిల్లాలు దాటి పారిపోయిన పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో ఉంది వేబిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏదో సంస్థ ద్వారా కానీ మీరు సేవలు చేశారు కానీ మీరు ప్రత్యక్షంగా చేయలేదు వాటర్ ప్లాంట్లు అవి ఇవి అన్నారు సేవ చేయాలనే సంకల్పం మనసులో ఉండాలి ఎవరు చర్చ చేయించాం ఎట్లా చేయించాం అనేది తర్వాత సంగతి అటువంటి అభ్యర్థులు గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ రోజు నెల్లూరు జిల్లా అంతా గుర్తి ఉంది ఖచ్చితంగా మంచి నాయకులు సేవ చేసే నాయకులు పరోక్షంగా అయినా ప్రత్యక్షంగా అయినా ప్రజలకు మేలు చేయగల నాయకులు తెలుగుదేశం జనసేన పార్టీలో ఈరోజు ఉన్నారు ఈ అభ్యర్థులందరూ కూడా గెలిపించుకొని తీరుతాం జనసేన తెలుగుదేశం సంయుక్తంగా కార్యాచరణ చేసి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పది నియోజకవర్గాల్లోనూ ప్రజా ప్రభుత్వం ఏర్పడే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది పది ఎమ్మెల్యే స్థానాలు గెలిచే విధంగా అలాగే చిన్న చిన్నపిల్లలు అడిగినా చెప్తాడు ఏదైనా ఆర్థిక సహాయం కావాలన్నా ప్రజలు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నారన్నా కూడా ఆయన స్పందించే తీరు ప్రతి ఒక్కరికి తెలిసిందే మీరు ఎంత యాంటీగా చెప్పినా కూడా ఈరోజు నారాయణ గారి గురించి నారాయణ గారి గురించి కూడా దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో మును పెన్నడో లేని విధంగా నెల్లూరు నగరాన్ని అభివృద్ధి పరచాలని చూశారు ఆయన ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత చాలా పనులు ఆగిపోయినాయి ఆ పనులు ఎక్కడైతే ఆగిపోయినాయో అక్కడి నుంచి నేను స్టార్ట్ చేస్తానని గంటా పదంగా ఈ రోజు చెప్తున్నారు నెల్లూరు డ్రైనేజీ అండర్ డ్రైనేజ్ వ్యవస్థని ఎంతో చక్కగా రూపొందించాల్సి చూస్తే దాని కూడా మీరు ఆందోళన హడావుడి చేసే ప్రయత్నం ఇంతకు మించి సమయం రాదనుకున్నారు అన్ని రకానికి దోచుకుందాం అనుకుంటున్నారో అండర్ డ్రైనేజ్ మరిచిపోయి పైన సిమెంట్ రోడ్లు పోసుకుంటా పోతున్నారు డబ్బులు తనిపోవడానికి ప్రయత్నిస్తున్నారు ఈ నాలుగున్నర సంవత్సరంలో కార్పొరేషన్ డబ్బు ఈ రోజు ఎక్కడి నుంచి వచ్చింది హడావిడిగా ఈ రోడ్లు వేసి మీరు ఓట్లు అడిగితే కళ్ళు మూసుకొని ప్రజలందరూ కూడా ఓట్లు దానికి సిద్ధంగా లేదు మీ అవగాహన లేని ప్రభుత్వాన్ని అరాచక ప్రభుత్వాన్ని సైకో ప్రభుత్వాన్ని కూడా ప్రజలందరూ కూడా తరిపోతే సిద్ధంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని గౌరవించి ప్రజా ప్రజాశ్రేయస్ని రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి ప్రజలందరూ కూడా ఈరోజు ఈసారి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకున్నాను జై జనసేన జై జనసేన తెలుగుదేశం కూటమి చూసి జగన్ ప్రభుత్వం జగను కలవనిపోయి భయపడి బిత్తన పోయి రాత్రులు ఓనైనా ఓడిపోతున్నా ఓనైనా ఓడిపోతా అని కలవనిపోతున్నాడు జగను ఆయనకు ఒక సూచన ఇస్తున్నా పాత రోజుల్లో మా అమ్మ వాళ్ళు కానీ మా తాత వాళ్ళు కానీ ఈ విధంగా భయపడితే రోడ్డు మీద ఎలుగు పండ్లు వచ్చింది అప్పుడప్పుడు ఆ ఎలుగుబండ్లు ఎండుకు కట్టుకోవాలని ఆయన నీకు ఆ భయము ఆందోళన పెత్తర పోతుని చెప్పారు ఆయన జగన్ నీకు చెప్తున్నా మీ రాజారెడ్డి తాత చచ్చిపోయి ఆడున్నాడో ఆ అమ్మనన్న అడుగు ఆంగోలు చచ్చిపోయాడు నీ అమ్మను అడుగు లేకపోతే చెప్పితే ఆ ఎలుగుబోట్లు ఏడమో ఆడబోయాని ఎంటుక దాని తోక ఎంటుకుంటుంది అది కట్టుకుంటే ఆ నాయనా నీకు జనసేన తెలుగుదేశం కూటమి వస్తే నువ్వు ఓడిపోతావు రాత్రులు కలవనిపోతున్నావు అంట రాత్రులు నీ భార్య నీ గుండిపోయిన తప్పతా భయం భయపడవాక భయపడవాల నువ్వు మనం దిగులు పడవక మనం అన్ననం అమెరికా వెళ్ళిపోయి సెట్లైపోతాము నువ్వు జైలు పోవు ను పోవు జాగ్రత్తగా మనం నేను అమెరికా దాచి పెడతా అని చెప్తుంది నువ్వు ఎక్కడ పోయినానైనా నువ్వు జైలు పోయేది ఖచ్చితం ఈ భయం అట్టే ఉంచుకో రెండు వేల ఇరవై నాలుగు మేలో నీ బతుకు బయటపడిపోతాయి మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి